శ్రీ గురుదత్త జై గురుదత్త. ద్వారకామాయిలో దయగల సాయి, సాయి మాతవే నీవు సాయి మాతవే. ద్వారకామాయిలో దయగల సాయి, సాయి మాతవే నీవు సాయి మాతవే. శ్రీ గురుచరిత్ర అధ్యాయం నలభై ఏడు. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. స్వామి ఏడు ఇళ్లకు ఒకేసారి భిక్షకు వెళ్ళిన లీల. ధన త్రయోదశి రోజు స్వామి ఇచ్చిన మాట కో వాళ్ళకి భక్తులకి ఇచ్చిన మాట కోసం స్వామి ఎలా వెళ్ళారో వాళ్ళ ఇళ్ళకంతా ఈ అధ్యాయంలో చూసేద్దాం. నామధారకుడు కొన్న ప్రకారం అటుపై సిద్ధుడికి ఇంకా ఇలా చెప్పారు, నీవెంతో అదృష్టవంతుడు కనుకనే నీకు ఈ కథ పట్ల ఇంత శ్రద్ధ ఆసక్తులు కలిగి నన్ను చెప్పు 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 అంటున్నావు అని అని చెప్పి అంటున్నారు. నిజం, అదృష్టవంతుడు వల్లనే ఇంత శ్రద్ధ కలుగుతుందండి. ఎవరికైనా భక్తి కలిగిందంటేనే అదృష్టవంతుడు అనమాట. ఈ కథ వినడంలో ఎంతోమంది పతితులు కూడా పావనులు అవుతారు, గొప్ప భక్తులు అవుతారు అని చెప్తున్నాడు. ఒకప్పుడు దీపావళి పండుగ ముందు ఏడుగురు సన్నిహిత భక్తులు స్వామిని దీపావళికి ముందు వచ్చే ధన త్రయోదశి పర్వదినాన తమ తమ ఇండ్లకు ఆ భిక్ష ఆహ్వానించాలని గాణగాపురం వచ్చారట. ఆ ఏడుగురు కూడా చుట్టుపక్కల ఉన్న ఏడు గ్రామాలకు పెద్దలు, వాళ్ళ మామూలు వాళ్ళు కాదు, చాలా పెద్దలు. వారి ప్రార్థన విని స్వామి, ఒకే సమయంలో మీరు అందరూ ఆహ్వానిస్తే నేను ఎట్లా వస్తాను, ఎలా సాధ్యం అన్నాడు. అలాని మేము ఎవరి కోరికను మేము కాదనలేము, ఎవరిని మేము నిరాశపరచలేము, కనుక మీలో మీరు సంప్రదించుకొని ఒక నిశ్చయానికి వచ్చి ఎవరింటికి రమ్మంటే వాళ్ళ ఇంటికి వస్తాను అన్నాడు. మా ఇంటికి వద్దని ఎవరిని చెప్పగలుగుతారా? అందరికీ స్వామి రావాలనే కోరిక. అప్పుడు ఆ ఏడుగురు స్వామి తన ఇంటికే రావాలంటే తమ ఇంటికే రావాలి, మా ఇంటికే రావాలని వాదించుకున్నారు. వారు ఎంతకు ఒక నిశ్చయానికి రాలేకపోయినారు. అప్పుడు స్వామి నవ్వుతూ, మీరు వాదించుకోవడం ఎందుకు? మీ అందరికీ మా మీద భక్తి ఉంది, విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది కదా, ఆ విషయం మా ఇష్టానికి విడిచిపెట్టేయండి. ఆ రోజు మాకు తోచిన చోటికి మేము వస్తాము అన్నారు. అప్పుడు ఆ భక్తులు నా అందరూ నమస్కరించి, స్వామి మా శక్తి సామర్థ్యాలు స్థితిగతులు ఎంచక మా అందరినీ సమానంగా మన్నించండి అన్నారు. కానీ స్వామి వారు ఎవరింటికి రాకపోతే వారి నదిలో దూకి ప్రాణాలు విడుస్తామని శపథం చేశారు. వారిలో పేదవారు, అయ్యా మేము పేదవాళ్ళమని మమ్మల్ని ఉపేక్షించవద్దు. అలనాడు శ్రీకృష్ణుడు రారాజైన దుర్యోధనుడు ఆహ్వానించిన అతని పదవనించక తమనే నమ్ముకున్న నిరుపేదైన విదురుని ఇంటికే ఆ భగవంతుడు అతిథిగా వెళ్ళాడు. మరి అలాగే మీరు కూడా మా ప్రార్థన అయితే తోసిపుచ్చకుండా అలా అని ఎవరికి ఎవరికి వారే వేడుకున్నారు, ప్రార్థించారు. స్వామి మా ఇంటికి రావాలి, మా ఇంటికి రావాలని ప్రార్థించారు. అప్పుడు స్వామి, మీరు మీ ఇంటికి వెళ్ళండి, ఆనాడు భిక్షకై మాకై మేమే రాగలం, మీరు సందేహించవద్దు, మీరు వెళ్ళండి అన్నాడు. ఆయన ఎవరి ఆహ్వానాన్ని మన్నిస్తారు అన్న సందేహంతో ఆ ఏడుగురు అలాగే నిలబడిపోయారు. అప్పుడు ఆయన ఒక్కొక్కరిని పక్క పిలిచి, ఇదిగో మేము మీ గ్రామానికి వస్తాము, ఈ మాట ఇంకెవరికి చెప్పొద్దు అని రహస్యంగా చెప్పారు స్వామి.
అప్పుడు వాళ్ళు ఎవరికి వారే స్వామి తన ఇంటికే రాగలని తలిచి, ఓ మాకు చెప్పొద్దన్నారు కదా, అందుకని ఇతరులకి ఏమీ చెప్పకుండా వాళ్ళు ఎవరు ఏం ఒకరికొకరు మాట్లాడుకోకుండా వెళ్ళిపోయినారు అందరూ. కానీ స్వామి పండుగ నాడు ఏ ఊరు వెళ్తారని అతడు వారందరికీ తెలిసిపోయింది. అమ్మ స్వామి ఎక్కడికి వెళ్ళిపోతారు, ఈ గంధర్వపురంలో ఉండరేమో పర్వదినానా అని వాళ్ళందరూ, స్వామి మీరు ఎక్కడికి వెళ్ళొద్దండి స్వామి, మీరు మా దగ్గరే ఉండండి స్వామి అని స్వామిని బతిమాలుకున్నారు. మేము ఎక్కడికి పోం, మేము ఎక్కడికి వెళ్ళం అని మాట ఇచ్చి అందరినీ వాళ్ళని ఊరడించారు. అందరినీ సంతోషపెట్టడమే భగవంతుని లక్షణం కదా. చివరకు ధనత్రయోదశి రానే వచ్చింది. ఆ రోజుకు ఆ ఏడు గ్రామాల పెద్దలు శ్రీగురు తమ్ తప్పక తమ మా ఇంటికే రావాలని తెలిసి ఎవరికి వారు ఎంతో వైభవంగా ఏర్పాటు, మళ్ళీ మా ఇంటికే వస్తారు స్వామి, మా ఇంటికే వస్తారు, అందరూ ఒకరికొకరు తెలియకుండా అందరూ తమ ఏర్పాట్లంతా తాము చేసుకుంటున్నారు. ఆయా గ్రామస్తులు కూడా స్వామికి ఘన స్వాగతం పూజకు సిద్ధమయ్యారు. కానీ గంధర్వపురంలోని శ్రీగురు ఆ గ్రామం విడిచి ఎక్కడికి వెళ్లకుండా మఠంలోనే ఉండిపోయాడు. ఆనాటి సాయంత్రం మంగళ స్నానం చేసే సమయంలో శ్రీగురు ఏడు రూపాయలలో ఆ ఏడు గ్రామాలకు వెళ్ళారు. అయినప్పటికీ ఎనిమిదో రూపంలో గంధర్వపురంలోని తమ మఠంలోని ఉండి అచ్చటి వారి పూజలను అందుకున్నారు. కొద్ది రోజులు ఆయన ఒక గ్రామానికి వెళ్ళిన సంగతి మరొక గ్రామానికి పొక్కకుండా ఉండిపోయింది. అయినప్పటికీ ఆ కార్తీక మాసంలో త్రిపురోత్సవానికి స్వామికి కార్తీక పౌర్ణమి దీపతోరణాలు సమర్పించుకోవడానికి అన్ని గ్రామాల నుండి భక్తులు గంధర్వపురం చేరుకున్నారు. వాళ్ళందరూ అంతకుముందు పదిహేను రోజుల ముందు మా ఇంటికి వచ్చారు స్వామి అని చెప్పేసి విశేషంగా ధన త్రయోదశి వచ్చారని విశేషాలు చెప్పుకుంటుంటే ఒకరి మాటలు ఒకరు నమ్మకుండా నమ్మలేకుండా ఉన్నాయి. ఎవరికి వారు శ్రీగుడు తమంతటే అని తమ ఇంటినే భిక్ష చేస్తారు, మా ఇంట్లో భిక్ష చేసుకున్నారు, మా ఇంట్లో తీసుకున్నారని ఒకరి మాట ఒకరు ఖండించుకుంటున్నారు. ఎవరికి వారి ఆనాడు స్వామికి తాము సమర్పించుకున్న శాలువులు కానుకలు నిదర్శనంగా చూపించి తన మాటలు నిజమని నిరూపించుకోగలమంటున్నారు. అదంతా వింటున్న గంధర్వపురవాసులు నవ్వి, మీ అందరికీ పిచ్చి పట్టిందా ఏమి? దీపావళి నాడు స్వామి ఎక్కడికి వెళ్ళనే లేదు, స్వామిని మేమే కదా ఇక్కడ ప్రత్యక్షంగా పూజించుకుంటున్నాము అని అందరూ మందలించారు. అప్పుడు స్వామి నవ్వి, మీరు వాదులాడుకోవద్దు, మీరు ఎవరు కూడా అబద్ధం చెప్పలేదు, మేమేమంతటా ఉన్నాం అన్నీ అన్నారు స్వామి. ఆనాడు అన్ని రూపాలు దర్శించి ధరించి అందరి పూజలు అందుకున్నారన్న రహస్యం బయటపడింది. అందరూ ఆశ్చర్యచకితులై అటువంటి లీల తాము ఎం ఎన్నడూ కూడా కనీ విని ఎరుగుమని చెప్పి స్వామిని స్తుతించుకున్నారు. ఎంతటి కవులకు వర్ణించ సాధ్యం కాని ఆ లీల త్రిమూర్తి రూపమైన అవతార పురుషునికి మాత్రమే సాధ్యమని కీర్తించుకున్నారు. కనుక నామధారక, శ్రీగురు స్మరణకు మించిన జ్ఞానం ఏమున్నది? శ్రీగురుడే త్రిమూర్తి స్వరూపము, ఆయనకు మించిన దైవమే లేడు. ఈ సంసార సాగరం దాటడానికి శ్రీ గురు పాదసేవకు మించిన నావయే లేదు. ఈ గురు కథామృతాన్ని మించిన అమృతమే లేదయ్యా అన్నారట సిద్ధయోగి. కాబట్టి స్వామి సర్వవ్యాపి సర్వంతర్యామి, మరి ఆయన లేని చోటు అంటూ ఉండదా? అందుకే ఎక్కడ చూసినా నీవేలే దత్తా, ఎక్కడ చూసినా నీవేలే దత్త, సర్వంతర్యామి నీవేలే దత్త. గలగల పారే సెలయేరుల్లో నీవే దత్త, గనగన మోగే గంటల్లోన నీవే దత్త. ఎక్కడ చూసినా నీవేలే దత్త, సర్వంతర్యామి నీవేలే దత్త, సర్వంతర్యామి నీవేలే దత్త. అంటే స్వామి ఆర్తితో భక్తితో పిలిస్తే పరిగెత్తుకుంటూ మన దగ్గరికి వస్తాడు. ఇక్కడ సాయి సచ్చరిత్ర తీసుకున్నట్లయితే మీరు భక్తితో ప్రేమతో పిలిస్తే చాలు, నాకు ఎటువంటి వాహనాలు ఎటువంటివి ఏమి అక్కర్లేదు, నేను పరుగు పరుగున మీ ఇంటికి వస్తాను, నేను సాయి సాయి అంటే చాలు ఓయ్ అంటే నేను పరిగెత్తుకుంటూ వస్తాన్నారు. ఒక సాయే కాదు, ఒక దత్తుడే కాదు, మీరు ఏ నమ్ముకున్న ఏ భగవంతుడైనా సరే మీరు పిలిచిన వెంటనే పరిగెత్తుకుంటూ వస్తాడు. కానీ మనకు కావాల్సింది ఏంటి? ఆర్తి, ప్రేమ, భక్తి పూర్వకమైన భక్తి, విశ్వాసం నమ్మకుంటే చాలు స్వామి పరుగున వస్తారు అని చెప్పేసి ఈ అధ్యాయంలో మనకు నిరూపించబడింది. జై గురుదేవ దత్తమ్మ.